మా ఒకే దురదలంట, ఒకే తలంతా చుండ్రు ఉందంట వాళ్ళు చెప్తున్నారు. దానికి ఏం రెమెడీ చేస్తే బాగుంటుందో చెప్పుమా.
ChalakiAmma ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ కాలంలో పిల్లలకి చిన్న మొదలు పెద్ద వరకు తలల దురదలు, ఒంట్లో దురదలు, చుండ్రు, ఇదే కంప్లైంట్ వస్తా ఉందండి. మేము ఒక organic ఒక నూనె తయారు చేస్తున్నామండి. ఈ నూనె మేము వాడి మా పిల్లలకు వాడి బాగా సుమారు అయిన తర్వాతనే మీకు చెప్తున్నాము. బాగా చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ChalakiAmma ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకు ఏం నష్టం లేదు. మీకు ఇంకా మంచి మంచి టిప్స్ చెప్పగలను. ఈ రోజు నేను చేయబోయే నూనె Aloevera నుంచి చేయబోతానండి. రండి చూద్దురు. అలోవెరాని బాగా కడుక్కోవాలండి. నేను చూపిస్తాను రండి. బాగా ఒక 15 మినిట్స్ బాగా కడగాలండి అంతా. అలోవెరాని చిన్న మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటారు.
ఇది బాగా పేస్ట్ మారిగా నూరుకోవాలట. ఈ కప్పులో మనం నూరిన జెల్లు ఈ కప్పులో ఎత్తుకుంటే సేమ్ క్వాంటిటీ కొబ్బరి నూనె అన్నమాట.
అది
కొబ్బరి నూనె సేమ్ క్వాంటిటీగా తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టినాను.
అందులో ఈ కొబ్బరి నూనె వేయి,
కొబ్బరి నూనె వేసుకున్నాము. అందులో ఈ జెల్లుని మనం దీంట్లో వేస్తున్నాం. చూడండి,
కలిపెట్టు.
కడాయిలో వేసుకున్నాం కదా. ఇది సన్నని మంట పైన బాగా పొంగు రావాలన్నమాట. ఇందులో 1 టేబుల్ స్పూన్ మిరియాలు,
దాంట్లో మిరియాలు వేసి బాగా కలిపెట్టాలి. కొబ్బరి నూనె, జెల్లు, మిరియాలు
దీంట్లో కొద్దిగా అల్లం కూడా వేసుకుంటారట. ఇది మనం స్కిన్ కూడా అప్లై చేసే వల్ల నేను అల్లం వేయలేదండి. మనం అల్లము వెల్లుల్లి వేస్తే స్కిన్ అంతగా వేస్తే మండుతుంది కదా, అందుకని అది వేయట్లేదు. నేను అది ఇంకోసారి చూపిస్తాను. దీంట్లో ఇది ఫ్రెష్ ఆముదం అన్నమాట, బయట అమ్మేది కాదు, చెక్కులో ఆడిన ఆముదము. ఇది 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే ఇది వేస్తే స్కిన్కు మంచిది, బాగా ఎంట్రుకలకి మంచిది. ఇది ఎటువంటి జలుబు చేరదట. ఆఫ్ చేసేసిన
బాగా చల్లారనిచ్చి గ్లాస్ బాటిల్లో పోసి పెట్టు.
మన బాటిల్లో పోసుకుంటాము. నేను అది చూపిస్తాను.
దీన్ని అన్నీ బాగా శుభ్రంగా వడికట్టుకొని
దీన్ని బాగా వడికెట్టుకోవాలంట.
చల్లార్చి వడికట్టుకొని ఒక గ్లాస్ బౌల్ క్లీన్గా పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. నైట్లో పండుకునేటప్పుడు ఒక స్పూన్ ఎత్తుకోండి. ఎత్తుకొని తలకు బాగా మర్దన చేసుకొని ఒళ్ళంతా బాగా పూసుకోండి. దురదలు ఒక్కటి కూడా రాదు. ఒకే రోజు తగ్గదు, 2-3 రోజులు చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
ఇది హెయిర్ ఆయిల్ కూడా హెయిర్లో బాగా మర్దన చేసి దాని తర్వాత ఒళ్ళంతా 1 టీ స్పూన్ ఎత్తుకొని ఒళ్ళంతా బాగా అప్లై చేసి పడుకునేయండి. పొద్దున్న లేసి యాజ్ యూజువల్గా వాష్ చేసుకోండి. ఇలాగ వీక్లీ థ్రైస్ తలకు పెట్టుకోండి. దురదలు ఒంట్లో ఉంటే డైలీ పూసుకోవచ్చు. దీనివల్ల ఏ చెడుపు లేదు, స్కిన్ గ్లో కూడా అవుతుందట.
ఏ చెడుపు లేదు, చాలా బాగా వస్తుంది.
హెయిర్కు మాత్రం వీక్లీ ఒక థ్రైస్ చేసుకుంటే చాలు. చూడండి, ఆయనకు 81 వయసు, ఎట్లా ఉన్నారో చూడండి.
స్కిన్ బాగుంటుందండి, క్లీన్గా అయిపోతుంది. ఏ ఒక్క చిన్న కురుపులు గిరుపులు ఏది ఉండదండి. మీరు వాడి చూడండి. ఇంకా మంచి మంచి చిట్కాలని ఏమైనా అడిగినారంటే చెప్తాను, నాకు తెలిసింది నేను చెప్తాను.
మనం ఇంట్లో చేసి యూజ్ చేసుకునేది మనకు తృప్తిగా ఉంటుంది, ఒంటికి మంచిది కూడా.
ఈ వీడియో మీకు నచ్చిందంటే Chalaki Amma ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.